లేట్ గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు ఎంత మంది చెప్తున్నారు ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దు కొన్ని సాయంకాలంతో ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ తెచ్చుకొని ఉండాలా ఏంటనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరైనా ఒకరు పిలిపించి చెప్పు నువ్వు అందరు టీచర్లు చెప్పింది టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది ఆ మెయింటెనెన్స్ చూసినా ఎట్లుందో నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే ఎక్కడ మోసం పోయి తీసుకొచ్చుకుంటావా సెకండ్ కి నీళ్ళు ఎక్కకుపోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద లో నీళ్ళు రావడం పైన బాత్రూమ్ లో నీళ్ళు మొదటిలా బయట ఎన్ని రోజులు నుంచి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి చేయిస్తాం చేయించినందుకు ఇట్లా మెయింటెనెన్స్ please not for madam tell me fine fine we problems anni solve అంటే మార్కెట్ లో మిగిలిపోయింది తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని పిల్లలు వండి పెడతారా నాకు అకౌంట్ అంటే రమ్మానండి వాళ్ళ ఇంటికి వండుకొని తినవానండి ఇది ఇక్కడ ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దు తోమి తో ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏందనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరన్నా ఒక్కడి పిలిపించి చెప్పు నువ్వు అందరి టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఇల్లు అనుకున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు వాష్రూమ్ లో నీళ్లు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావు సెకండ్ ఫ్లోర్ నీళ్లు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం పైన బాత్రూంలో నీళ్లు మన పిల్లలా బయట పోయాకే తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు అవునమ్మా నెల రోజుల నుంచి మళ్ళీ వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడైనా తీసుకురావాలి చేస్తాను చేయించినందుకు ఇట్లా మెయింటెనెన్స్